Welcome to Vision5TV. దర్శక ధీరుడు రాజమౌళికి పాన్ ఇండియా భాషల్లోనే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ భాషల్లో నచ్చినా ఒకే ఒక్క పదం టైం. ఎందుకంటే ఒక్కసారి పనిలోకి దిగితే వాచ్ చూసే టైం కాదు రాజమౌళి. అందుకే సినిమా మొదలుపెట్టి ఏళ్ళకి ఏళ్ళు గడిచిపోతున్నా ఏం పర్లేదంటూ చెక్కుతూనే ఉంటాడు. అయితే ఇంత చేసి ఓ మంచి సినిమా ఆడియన్స్కి ఇవ్వడం కోసమేనని అందరికీ తెలుసు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఎన్నాళ్ళని వెయిట్ చేస్తారు. 1-2 ఏళ్ళు అయితే పోనీలే అంటూ తన హీరోల పాత్ర సినిమాను చూసి సర్దుకుపోతారు. కానీ మరీ 4-5 ఏళ్ళు అంటే చాలా కష్టం కదా. తాజాగా మహేష్ బాబు ఫ్యాన్స్ పరిస్థితి అదే మరి. రాజమౌళితో సినిమా చేస్తున్నారు. పైగా RRR లాంటి గ్లోబల్ హిట్ తర్వాత రాబోతున్న ప్రాజెక్ట్ కావడం మహేష్ ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఓ 3 ఏళ్ల పాటు బాబును మళ్ళీ వెండితెరపై చూసే అవకాశం లేదని ముందే ఫిక్స్ అయినప్పటికీ తరచూ ఏదో ఒక అప్డేట్ ఇస్తే చాలు అన్నట్లుగా సరిపెట్టుకుంటున్నారు అభిమానులు. కానీ అప్డేట్లు కూడా ఉండవు అన్నట్లు కర్ర తీసి మరీ చాలా మర్యాదగా చెప్పారు రాజమౌళి. దీంతో ఫ్యాన్స్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. కర్ర సైజు చూస్తే 4 ఏళ్ళు పక్కా. తాజాగా మత్తు వదలరా 2 సినిమాకు ప్రమోషన్స్ కోసం రాజమౌళి కూడా రంగంలోకి దిగిన సంగతి తెలిసిందే. ఇందుకోసం మూవీ టీం రాజమౌళితో ఓ ఫన్నీ ప్రమోషన్స్ వీడియో చేయించింది. అయితే వీడియో చివరిలో SSRMB Rajamouli Mahesh Babu cinema update ఏమైనా ఇస్తారా అంటూ మూవీ టీం అడిగితే వెంటనే పక్కనే ఉన్న పెద్ద కర్ర చూపించారంట జక్కన్న. అప్డేట్లు కావాలంట అప్డేట్లు అంటూ ఫ్యాన్స్కి ఇండైరెక్ట్గా పెద్ద వార్నింగే ఇచ్చారు. ఎన్టీఆర్ అభిమానుల చివరి కోరిక. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీంతో బాబు ఫ్యాన్స్ బాగా హర్ట్ అవుతున్నారు. అప్డేట్స్ అడిగితే కర్రతో కొడతారా, ఇది చాలా అన్యాయం సార్, ఆ కర్ర సైజు చూస్తే సినిమా రిలీజ్కి మినిమం 4 ఏళ్ళు పట్టేలా ఉంది అంటూ తెగ కామెంట్లు పెడుతున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. సినిమా లేట్ అయినా పర్లేదు, కానీ కొంచెం తరచుగా ఏదో ఒక అప్డేట్ మాత్రం ఇవ్వండి సార్ అంటూ రాజమౌళి అడుగుతున్నారు. మీరు కొట్టినా తిట్టినా మేము అప్డేట్స్ మాత్రం అడుగుతూనే ఉంటామంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.